నా పేరు మురళీకృష్ణ, విరువూరు గ్రామం, వరికుంటపాడు మండలం. నాతో పాటుగా ఆ గ్రామ ప్రజలను కూడా ఈరోజు ప్రెస్ మీట్ పాల్గొనడం జరిగింది. ఎందుకంటే నిన్న జరిగినటువంటి ప్రచారంలో భాగంగా కాకర్ల సురేష్ గారు, వాళ్ళతో పాటు పెద్దలు, కన్వీనర్ గారు, తర్వాత కొన్ని టిడిపి నాయకులు అందరూ రావడం జరిగింది. దాంట్లో భాగంగా కొంతమంది కొన్ని విమర్శలు చేయడం జరిగిందండి. ముఖ్యంగా భూ కుంభకోణం ఒకటి, తర్వాత ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్లో జరిగింది ఒకటి, తర్వాత పీర్ల పండగ గురించి అండి. ఈ మూడు నేను ప్రస్తావన తీసుకొద్దాం అనుకుంటున్నా. ముఖ్యంగా ల్యాండ్ కుంభకోణంలో రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో ఇదే టిడిపి నాయకులు చంద్ర మధు గారు వాళ్ళ బినామీలతోటి దగ్గర దగ్గర ముప్పై ఎకరాల భూమిని ఏ రకంగా వాళ్ళు భూ కుంభకోణం చేశారండి. నేను దగ్గర దగ్గర ఎనిమిది నెలల నుంచి పోరాడుతూనే ఉన్నాను ఈ భూ కుంభకోణం గురించి. ఎంఆర్ఓ గారితోటి వీళ్ళు ఆ పామూరు రూముల్లో కావచ్చు, లేకపోతే వాళ్ళ ఇళ్ళ దగ్గర కావచ్చు, ఏ రకంగా ఫ్రీ హోల్డ్ చేస్తారండి? రెవెన్యూ కోర్టుకు సంబంధించి ఇది రెవెన్యూ కోర్టులో నడుస్తుండగానే వీళ్ళు ఫ్రీ హోల్డ్ చేసి డబ్బులు ఇచ్చి ప్రలోభాలు చేసేసి పాత ఎంఆర్ఓ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి చేసింది వీళ్ళు కాదా? ఈరోజు ఇరువురులోకి వచ్చేసి ముప్పై ఎకరాల భూమి తిన్న వాళ్ళు ఏ రకంగా ఓట్లు అడుగుతారండి? లాస్ట్ టైం కూడా వీళ్ళు ప్రచారంలో భాగంగా ఇరువురు గ్రామంలోకి వస్తే ఒక్కొక్కరి నిరసన సెగలు, ఈ ముప్పై ఎకరాల గురించి ముందు తేల్చండి అని. దాని తర్వాత ముజ్జే లక్ష్మీనారాయణ అనే వ్యక్తిని మీరు కాదండి పంపించింది. ఈ రెవెన్యూ కోర్టుకు సంబంధించి ఒక లాయర్ని పెట్టుకున్నారు. మీరు లాయర్ని పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? నీ దగ్గర నిజంగానే ప్రూఫ్స్ ఉంటే ఆ డీ పట్టా కావచ్చు, ఏదైనా కావచ్చు, తీసుకొని వచ్చేసి మీరు సబ్మిట్ చేయొచ్చు కదా ఎంఆర్ఓ గారికి. లాయర్ని పెట్టాల్సిన అవసరం ఏముంది? సందిరెడ్డి రామారావు లాయర్ని పెట్టింది మీరు కాదా? ఏదన్నా ఉంటే నేను మీరు న్యాయ పోరాటం చేసుకోండి, మీరు నెగ్గితే తీసుకోండి అని ఏ రకంగా మాట్లాడతారండి? ఏ రకంగా ఈరోజు ఇరువురు గ్రామంలోకి వచ్చేసి ఓట్లు ఏ రకంగా అడుగుతారండి? అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఆ జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించినటువంటిది మన ఉదయగిరి నియోజకవర్గానికి రాజగోపాల్ రెడ్డి గారిని ఇన్ఛార్జిగా వేసినప్పుడు నేను పర్సనల్గా కలిశాను. ఎందుకంటే గత నలభై సంవత్సరాల నుంచి మా ఊరు గ్రామంలో ఎటువంటి ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ జరగలేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ జరగాలని చెప్పేసి నేను ఆయన కలవడం జరిగింది. వాళ్ళు కూడా స్పందించి, బాబు మీ ఊరికి సంబంధించి ఎటువంటి పక్షపాతం లేకుండా ట్రాన్స్పరెంట్గా, అసలు పార్టీ లేదు, పార్టీకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి మీరు పెట్టండి రేషన్ కార్డు ఉందంటే దాన్ని స్పందించిన తర్వాత నేను ఆయన తర్వాత మా ముఖ్య నాయకులు అలీ గారు మొత్తం కలిసేసి జేసీని కలవడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. స్పందించిన తర్వాత ఎంఆర్ఓ గారికి అర్జీలు ఇచ్చేసి, మీరు కాదండి ఆపింది, ఇరవై నాలుగు పంచాయతీలకు సంబంధించిన వరికుంటపాడు మండలంలో మేము మేము ఇరవై నాలుగు గ్రామాలకు సంబ ఇరవై నాలుగు పంచాయతీలకు సంబంధించినటువంటి డేటా మొత్తం జేసీ గారిని జేసీ గారి ముందు పెట్టడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కూడా దగ్గర దగ్గర మన రాష్ట్రం మొత్తం ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ అనేది డ్రైవ్ పెట్టారు. ఇదేదో విరువూరు గ్రామానికి ఒక్కటే ఒక్కదానికో లేకపోతే వరికుంటపాడు మండలం ఒక్కదానికో జరిగింది కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా డ్రైవ్ పెట్టారు వాళ్ళు. ఆ డ్రైవ్ లో భాగంగానే మేము కూడా అడగడం జరిగింది. ఇది నిన్న చంద్రమధు గారు మాట్లాడుతూ ఇరవై నాలుగు పంచాయతీలు ఎక్కడా జరగలేదు. ఎస్, జరగలేదు. మేము డేటాతో పోతే మీరు వచ్చేసి ఈ ఈ డేటాతోటి ఇట్ట జరిగిపోతుంది, అట్ట జరిగిపోతుంది, కుంభకోణాలు జరిగిపోతుంది. ఏం కుంభకోణం అండి? ఈ రోజు చెప్తున్నా, మీకు డేటా ఇస్తాను కావాలంటే ప్రెస్ వాళ్ళకి. మా ఊర్లో మూడు వందల మా కుటుంబాలకి మూడు వందల కుటుంబాలకు అర్హులైనటువంటి మూడు వందల కుటుంబాలు ఇంక్లూడింగ్ టీడీపీ వాళ్ళు, కావాలంటే మీకు డేటా ఇస్తాను, వాళ్ళ పేర్లు కూడా చదువుకోవచ్చు. మూడు వందల కుటుంబాలకు ప్రతి ఒక్కరికి లబ్ధి లబ్ధి చెందినట్లు ప్రతి ఒక్కరికి including ration card ration card ఉన్న ప్రతి ఒక్కరికి డేటాతో సహా నేను ఎక్సైజ్ చేసేసి, ఈ రోజు ఏదో నాలుగు రోజులు ఐదు రోజులు కాదండి, ఆరు నెలల నుంచి ఎక్సైజ్ చేశా, ఇంక్లూడింగ్ భూమితో సహా. సర్వే నెంబర్ల దగ్గరికి పోయాను, ఏ సర్వే నెంబర్ అయితే వాళ్ళకు అనుకూలంగా ఉంటుందో ప్రతి సర్వే నెంబర్ తిరిగా నేను. తిరిగిన తర్వాత ఎక్సైజ్ చేసి ప్రిపేర్ చేసి డేటాతో సహా కలెక్టర్ గారి ముందు పెట్టిన తర్వాత ఆయన కూడా స్పందించారు. అలాగే ముప్పై ఎకరాల భూ కుంభకోణం గురించి కూడా సలహా నేను ఆయన జేసీ గారిని కలవడం జరిగింది. ఈ విలువైన భూమిని ఇలా దోచుకుపోతున్నారని చెప్పి చేస్తే ఆయన స్పందించి ఎంఆర్ఓ గారిని రిపోర్ట్ అడిగితే, మీరు రాత్రికి రాత్రి ఫీ హోల్డ్ డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసింది మీరు కాదా? ఏ రకంగా అడుగుతారండి మీరు ఇరువురులో? మా అంటే ఆల్మోస్ట్ ఆల్ ఖాళీ అయ్యే పరిస్థితి వచ్చేసింది విరువూరు గ్రామంలో. టీడీపీ వాళ్ళు కూడా ఆ టీడీపీ వాళ్ళని అడుగుతున్నారు, లోకల్ నాయకులు అయితే ఓట్లు అడిగే పరిస్థితి లేదు ఈరోజు. ఎందుకంటే అందుకే కదా బయట వాళ్ళను బయట వాళ్ళని తీసుకొచ్చి కొంతమంది నాయకులు మాట్లాడతారు, నేనేదో ఓన్లీ టీడీపీ వాళ్ళకి పెట్టామని చెప్పేసి, ఏ ఏ టీడీపీ ఓన్లీ వైసీపీ వాళ్ళకి పెట్టామని చెప్పేసి, ఏ వైసీపీ వాళ్ళకి పెట్టానండి? మొత్తం ట్రాన్స్పరెంట్ గా మీరు కాదా లేబర్ సెక్షన్కి మొత్తం పెడతా ఉంటే లేబర్ నెత్తికెక్కించుకుంటారా? కొంతమంది టీడీపీ నాయకులు మాట్లాడింది లేబర్కి నెత్తికెక్కించుకుంటారా మీరు? ఈరోజు ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి ల్యాండ్ డిస్ట్రిబ్యూట్ చేయాలనే కల మాది, మీది కాదండి. తర్వాత ఆ విజయరామిరెడ్డి గారు మాట్లాడారు, ఏ దేని గురించి? ఆ మన రైట్ అని. ఆ రైట్ గురించే సార్ నేను పోరాడేది. మీరు కూడా ఎమ్మెల్యేగా చేశారు లా లాస్ట్ టర్మ్స్ లో, ఇదే నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేశారు. ఆ సమస్య ఏందో మీకు తెలుసు. ఎన్టీ రామారావు కళ్ళ కళలు కళ్ళ కన్న కళ బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీలకి ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్స్ కావచ్చు అన్ని జరగాలన్నారు. దానికోసమే మేము పోరాడుతుంది. మా నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారు కూడా అదే చెప్పారు, బాబు పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి పెట్టండమ్మా అని చెప్పారు. ఆ ఉద్దేశంతోనే డేటా మొత్తం ఇవ్వడం జరిగింది, వాళ్ళకి సానుకూలంగా స్పందించడం జరిగింది. దాని తర్వాత గత ఆరు ఆరు నెలల క్రితం ఇదే పేర్ల పండగ గురించి ఆ విజయరామిరెడ్డి గారు ప్రస్తావించడం జరిగింది. ఏ ఏమని, ఇక్కడ ఏదో మేమేదో పండగ ఆపేసామని చెప్పేసి ఈ రకంగా చేసామని చెప్పేసి పేర్ల చావిడి దగ్గర నిన్న వాళ్ళు అడగడం జరిగింది. అడగడం తప్పులేదండి. ఇదే టిడిపి నాయకులు అసలు పండగ వచ్చినప్పుడు పార్టీలతో ఏం సంబంధం అండి? నలుగురు కలిస్తేనే పండగ. ఈరోజు మారుతినగర్ గ్రామంలో రెడా హుసేన్ అనే పీరు అనేది మాకు కూడా భాగం ఉంది. ఇక్కడ భాగం ఉన్నప్పుడు పేర్లు పీరు పీర్లు అనేది ఇక్కడికి రావద్దా అండి?
అని చెప్పేసి దయచేసి మీరు కూడా నిజాలు తెలుసుకోండి. ఎందుకంటే పాపం kakarlasuresh గారికి అయితే కొత్త కాబట్టి నాకు బహుశా తెలియకపోవచ్చు ఆయనకి మన ఊరు గ్రామంలో ఉన్న ఇష్యూస్. మీరు కూడా సార్ దయచేసి మీరు బ్లైండ్గా వాళ్ళు ఏదో చెప్పారని చెప్పేసి బ్లైండ్గా నమ్మొద్దండి. ఎందుకంటే ఇక్కడ ఇష్యూస్ వేరు, వాళ్ళు మాట్లాడేది వేరు. సో మీకు పడే ఆ నాలుగు ఓట్లు కూడా టీడీపీ ఆల్మోస్ట్ ఆల్ ఖాళీ అయ్యే పరిస్థితిలో ఉంది. ఆ నాలుగు ఓట్లు కూడా మీరు తెలుసుకొని ఒక థర్డ్ ఏజెన్సీ ద్వారా ఒక సర్వే నిర్వహించండి, అసలు ఏం జరుగుతుంది ఇరువుర్లు అని చెప్పేసి. ఒక భూ కుంభకోణం కావచ్చు, ఒక పేర్ల పండుగ విషయంలో కావచ్చు, లేకపోతే సో అండ్ సోన్లో కావచ్చు, ఏ విషయంలో కావచ్చు. లేబర్ని వద్దంటారు, తర్వాత ఓన్లీ రెడ్డి గారికి కావాలంటే ఎలా కుదురుతుందండి? ల్యాండ్ అనేది ప్రతి ఒక్కరు ల్యాండ్ బ్యాంకు. తర్వాత మొన్న నిన్నగాక మొన్న ఫారెస్ట్ వాళ్ళు వచ్చారు. ఫారెస్ట్ వాళ్ళు వస్తే మీ టిడిపి నాయకులు ఒక్కరన్నా వచ్చిండ్రా ఆపడానికి? ఎవరైతే మేము చెప్పుకుంటామంటున్నారో ఇదే ఆయన చంద్ర మధు గారిని ఒకటే అడుగుతున్నానండి, ఈ మండలానికి మీరు కూడా వైసీపీ కన్వీనరు ఎంత బాధ్యత వహించాలో మేము ఆల్రెడీ కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది దీని గురించి. ఆర్డీఓతో ప్రెస్ మీట్ ఆర్డీఓకు అర్జీ ఇవ్వడం జరిగింది. ఏ మీరు ఎక్కడన్నా దాఖరాలిందా? ఫారెస్ట్ ల్యాండ్ ఆ రకంగా దోచుకుపోతూ ఉంటే మీరు ఎందుకు స్పందించలేదండి? మీరా మాట్లాడేది? ఈరోజు ఇరువురు గ్రామంలోకి వచ్చేసి తండోపతండాలుగా జాయిన్ అయిపోతున్నారు. అదేనంటే ఓట్లు అడిగే పరిస్థితి మీకు లేదు. ఇక్కడ ఓట్లు అడిగే పరిస్థితి లేకనే ఈరోజు అపోహలు సృష్టించి మేము కంప్యూటర్ల సెంటర్లోకి పోయి మూడు వందలు నాలుగు వందలు తర్వాత ఏదన్నా పెట్టేసి మా మాకు మేము పెట్టుకుంటాం అంటున్నారు అంటున్నారు. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నానండి, మీకు కూడా డేటా మొత్తం మీకు ఇస్తా. ఇక్కడ ఏ టీడీపీ నాయకులు లేడో చెప్పండి. ఎంత ట్రాన్స్పరెంట్గా వర్క్ చేస్తున్నా నేను ఇక్కడ. దయచేసి గమనించి ఇప్పటికైనా మీరు ఓట్లు అడిగే పద్ధతి వేరు ఉంటుంది. మా మీద అలిగేషన్ సృష్టించి మేమేదో టీడీపీ ఆపినా, మేము టీడీపీ ఆపినా మేము ఎక్కడ చెప్పలే. మీకు ఎప్పుడైనా చెప్పామా? ఫస్ట్ ముప్పై ఎకరాల గురించి తేల్చిన తర్వాత అడగండి మీరు ఓట్ల గురించి. ఈరోజు అయ్యేమి తేల్చకుండా నేను పోతున్నాను, నువ్వు వచ్చావు మూడు రోజుల కిందట ఈ గడప గడప ప్రోగ్రాం ప్రచారంలో భాగంగా వచ్చావు, నీకు నిరసన దాకా తగిలింది. అందుకు కదా బయట ఊరోళ్ళ చేత ఓట్లు అడిగించుకునే పరిస్థితి మీకు ఎందుకు వచ్చింది? మీకు ఎందుకు వచ్చిందండి? మీరు గాన మంచి చేసి ఉండుంటే మీకు ఈ దౌర్భాగ్య పరిస్థితి ఎందుకు వచ్చింది? కనీసం నువ్వు పెట్టిన ముప్పై ఎకరాలు మీ టీడీపీ నాయకులకైనా ఊర్లో వాళ్ళకి పెట్టుంటే చాలా బాగుండేదండి. మీదే ఊరు మాదే ఊరు, మీరు దోచుకుపోవడం ఏంది? మీరా మాట్లాడేది?
మీరా అండి మాట్లాడేది ల్యాండ్ ల్యాండ్ గురించి, తర్వాత పీర్ల పండుగల గురించి, తర్వాత ఇంకొక దాని గురించి, ఇంకొక దాని గురించి. సో కాబట్టి దయచేసి ఇప్పటికైనా నిజాలు మాట్లాడండి. మీరు ఓట్లు ఇదిగో మేము పలానా చేసాం, మా టర్మ్లో ఇది చేసాం, అది చేసామని అడగండి, తప్పులేదు. లేనిపోని అలిగేషన్స్ పెట్టేసి మా మీద పోరాడే వాళ్ళ మీద ఆ ల్యాండ్ ల్యాండ్ గురించి ఇంకొకటి వేసేసి నేను ఇరవై ఎకరాలు తీసుకున్నాను, ఇంకొక ఆయన అంటే ఇంకొక ఆయన డబ్బులు ఇస్తున్నాడు, ఇంకొక ఆయన అంటే ఏందండి ఈ అలిగేషన్స్? లేనిపోనీ కదండి. సో దయచేసి ఇప్పటికైనా నిజాలు తెలుసుకొని మీరు మాట్లాడితే బాగుంటుంది. సో విన్నవించుకుంటూ సో ముగిస్తున్నాను. Thank you.